చదువెందుకు చంకనాకను బర్రెగొడ్లను కాయమేలే అని ఇదివరకు చిన్నప్పుడు సరిగ్గా పాఠాలు చదవకపోతే స్కూల్లో మాస్టర్ ఈ పదాలు వాడేవాళ్ళు, ఇంట్లో అమ్మా నాన్నలు కూడా వాడేవాళ్ళు అనమాట. ఇప్పుడు చూస్తే అట్లాగే చదువుకుని కూడా ఇలాగ ఎట్లా మోసపోతారన్నది. బెంగళూరుకి సంబంధించినటువంటి ఒక IT employee, యాభై ఏళ్ళు పైబడి, తన బిడ్డకి పెళ్ళి. ఆ టైంలో ఫస్ట్ మేము కొరియర్ సంస్థ నుంచి మాట్లాడుతున్నాం, మీకు కొరియర్ వచ్చింది, దాంట్లో కొన్ని సిమ్ కార్డులు ఉన్నాయి, డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పారట. ఆవిడ అప్పుడు బాగానే ఉంది, ఎట్లా చెప్తారు, నాకు సంబంధం లేదు, నేను ఎవరికి నేను ఏ బుకింగ్ చేసుకోలేదు, పొమ్మనమని చెప్పిందట. నేనైనా ఢిల్లీలో లేని, నేను ఉండేది బెంగళూరులో, పొమ్మనమని చెప్పిందట. అంతవరకు బాధ్యతగానే స్పందించింది. ఆ తర్వాత ఎవడో నేను సిబిఐ అధికారిని మాట్లాడుతున్నాను, నీ వ్యవహారం అంతా తెలిసిపోయింది, మేము నువ్వు దాచలేవది, లోకల్ పోలీసులకు చెప్తే కనుక పెద్ద రచ్చ అవుతుంది, ఎవరికి చెప్పబాకు, మేము దర్యాప్తు జాగ్రత్తగా చేస్తామని చెప్పారట. నీకేం ప్రాబ్లం లేదు, దర్యాప్తు కరెక్ట్గా చేసి ఎవరిదాన్ని తెలుస్తామని చెప్పారట. దాంతో ఈమె కొంతవరకు ఊపిరి పీల్చుకుంది. నాలుగు రోజులు పోయిన తర్వాత అట్ అది నీదే,